నమస్కారం, నేను కాంపెల్లి ఉదయకాంత్, న్యాయవాదిని. సినీ పరిశ్రమలు అనగానే అవకాశాల గురించి ఎదురు చూసే వాళ్ళు ఎంతోమంది ఉంటుంటారు. ఇప్పుడు ఈ రోజులలో మారుతున్న పరిణామాలు కొన్ని గమనిస్తూ ఉంటే, ఒక ఇండస్ట్రీలో అవకాశాలు రావాలంటే ప్రతి చోట అంటే మహిళలకు ఎదురయ్యే సమస్యలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిన యొక్క jani master ఒక వ్యవహార శైలి, అంటే ఒక గురువు అంటే స్థానంలో ఉంటూ మహిళల పట్ల అసభ్యకంగా ప్రవర్తించడం, ఒక గురువై ఉండి ఒక స్టూడెంట్తో అసభ్యకరంగా బిహేవ్ చేయడం, అండ్ కమిట్మెంట్లు ఉంటేనే ఈరోజు అవకాశాలు వస్తాయని ఒక ఇండస్ట్రీకి ఉన్న ఒక బ్యాడ్ నోషన్, ఒక బ్యాడ్ నేమ్, బ్యాడ్ రిమార్క్స్ ఏవైతే ఉన్నాయో అవన్నిటికీ కూడా ఒక చలమగీతం పాడాలి, ఒక ఒరవడిని పూర్తిగా నిర్మూలించాలి అన్న ఒక సంకల్పంతో ఈరోజు సినీ పరిశ్రమలే కానీ, ఇటువంటి మీడియా ఛానల్సే కానీ, ప్రభుత్వాలే కానీ ఎన్నో రకాల చర్యలు చేపడుతున్నప్పటికీ కూడా ఇది నిర్మూలించలేకపోతున్నాము. దీనికి గల కారణాలు, నేడు సినీ ఇండస్ట్రీలో ఎవరైతే కళాకారులు ఉన్నారో వారికి అవకాశాలు దొరకకపోవడమా, లేకపోతే సినీ ఇండస్ట్రీనే వారి యొక్క జీవన శైలిగా, జీవనోపాధిగా వాడుకోవడమా, అవి లేకుంటే వాళ్ళ జీవితాలే లేవా అనే ఒక సందేహం ప్రతి ఒక్కరి మనసులో ఈరోజు మెదుగుతూ ఉన్నది. కళను ఆదరించి, కళను గౌరవించి, కళను గుర్తించి, ప్రోత్సహించి ముందుకు నడిపించాల్సిన ఈ సమాజంలో కళల గురించి అని చెప్పేసి వాళ్ళ యొక్క కళను నిరూపించుకోవాలి, లేదంటే కనుక ప్రజలను జనరంజకంగా వాళ్ళు చూయించుకోవాలి సమాజానికి అనుకుంటున్న ఈ సమయాలలో, ఈ తరుణంలో ఇప్పుడు సంచలనంగా మారుతున్న ఈ యొక్క కేసెస్ ఏవైతే ఉన్నాయో వీటినన్నింటిని కూడా పూర్తిగా ఖండిస్తూ నా యొక్క ఆవేదన వ్యక్తం చేస్తూ ఈరోజు ఈ యొక్క మీడియా ఛానల్ ద్వారా జరిగిన విషయాలను ఒకసారి మనం వెనక్కి వెళ్ళి చూస్తే, మీడియా కథనాలు వస్తున్న వార్తలను మనం చూస్తూ ఉంటే, ఈ jani master ఒక కేసు అంటే ఒక డ్యాన్స్ కొరియోగ్రాఫర్ దగ్గరికి వెళ్ళేసి తను డ్యాన్స్ నేర్చుకుంటున్నట్టున్న సమయంలో తన 16 ఏళ్ళ వయసు నుంచి కూడా ఆ అమ్మాయిని తను లైంగికంగా వేధిస్తున్నాడని చెప్పేసి 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆ అమ్మాయి బయటకు వచ్చి తన ఒక ఆవేదన వ్యక్తం చేసింది. దీంట్లో నిజ నిజాలు ఏమున్నాయన్నది కోర్టులో ఉంది కాబట్టి అది చట్ట పరిధిలోకి వెళ్ళింది, దాని మీద మనము ఎటువంటి కామెంట్స్ చేయాల్సిన అవసరం లేదు అని చేయడం కూడా సబబు కాదు. కానీ కొన్ని విషయాలు మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే ఒక మహిళ పట్ల ఎవరైనా అసభ్యకరంగా ప్రవర్తిస్తే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ వారు ఈ యొక్క విషయాన్ని వారి కుటుంబ సభ్యులకే, ఒకవేళ చిన్నపిల్లలైతే మైనర్ గర్ల్స్ అయితే కనుక వాళ్ళ కుటుంబ సభ్యులకు తెలియజేయాల్సిన అవసరం ఉంటుంది. మేజర్స్ అయితే కనుక చట్టాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, పోలీస్ యంత్రాంగం ఉంది, ప్రభుత్వం ఉంది, వాటి దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. వీటినన్నింటిని కూడా ఖాతరు చేయకుండా వాళ్ళ అవకాశాల కోసము భరిస్తూ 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 వచ్చి తీరా లాస్ట్ స్టేజ్లో పూర్తిగా విసుగు చెందిన తర్వాత ఇటువంటి విషయాలను ఎలివేట్ చేయడం వల్ల రేపటి రోజు ఇవి నిరూపించబడతాయా, కోర్టులో సాక్ష్యాధారాలు నిరూపించబడతాయా అన్నది ఒక సంకేతంగానే ఈరోజు మిగిలిపోతూ ఉంది. కాబట్టి ఎప్పుడైతే ఎవరిపైన ఎటువంటి అగత్యాలు జరిగితే వెంటనే వాటిని చట్టం దృష్టికి తీసుకురావడము ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ప్రాథమిక ధర్మము, అది నిర్వర్తించండి. దాని తర్వాత 5 సంవత్సరాలకు 6 సంవత్సరాల తర్వాత నేను ఒక మైనర్ గర్ల్గా ఉండి అప్పుడు నా పైన దాడి జరిగింది, లైంగిక వేధింపులు జరిగినాయని ఒకవేళ లేట్గా మీరు వెలుగులోకి తీసుకొస్తే ఇటువంటి పరిస్థితులలో ఎవిడెన్సెస్ ప్రూవ్ కావడము చాలా కష్టం అవుతాయి, కేసెస్ అన్నీ కూడా నీరు గారిపోతాయి. అదేవిధంగా మైనర్ గర్ల్స్ పట్ల ఒకవేళ కనుక లైంగిక వేధింపులు చేస్తే పోక్సో చట్టాలు ఏవైతున్నాయో చాలా కఠినంగా ఉన్నాయన్న విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించాల్సిన అవసరం ఉన్నది. పోక్సో యాక్ట్లో ఒక రేప్ జరిగిందా లేకపోతే సెక్షువల్ అసాల్ట్ జరిగిందా ఒక మహిళ పట్ల అన్నది కనుక నిర్ధారించబడితే ఇప్పుడున్న చట్టాలను మన పరిగణలోకి తీసుకుంటే జీవితకాలం కూడా వాళ్ళకు శిక్ష అర్హులవుతారు. కాబట్టి మైనర్ గర్ల్స్ పట్ల కూడా ఖచ్చితంగా జాగ్రత్త వహించాల్సిందిగా ఈ యొక్క సినీ పరిశ్రమనే కావచ్చు, వేరే ఎన్నో కార్పొరేట్ సంస్థలలో కూడా ఇటువంటి జరుగుతూ ఉన్నాయి. లైంగిక వేధింపులు లేవా అంటే ప్రతి చోట ఉన్నాయి, ప్రతి చోట ఉన్నాయి, ప్రతి చోట ఉన్నాయి. కానీ బయటికి తీసుకురానికి ఆడవాళ్ళు ఎంతో భయపడుతూ ఉన్నారు. కానీ ఒక్కసారి కనుక అవి బయటకు వస్తే కనుక ఎవరైతే ఇది ఒక వేధింపులకు గురి చేస్తారో వారిపై ఈరోజు ఉన్న చట్టాలు కఠినమైన శిక్షలు విధిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇటువంటి వరవడిని పూర్తిగా నిర్మూలించాలి. ఏ స్త్రీ మన వద్దకు వచ్చినప్పుడు ఏదైనా సహాయం కోరి వచ్చినా, లేదంటే గనక ఏదైనా కళ నేర్చుకోవడానికి వచ్చినా, ఇటువంటి పరిస్థితులలో వాళ్ళలో మన ఒక చెల్లినో లేకపోతే మన ఒక అక్కనో లేకపోతే మన తల్లిలో లేకపోతే మన భార్య లాంటి వాళ్ళు ఉంటే మనం ఎట్లా వ్యవహరిస్తాము, ఏ విధంగా మనం బిహేవ్ చేస్తాము అన్న ఒక ఇంగిత జ్ఞానం కానీ ఆలోచన కానీ ప్రతి ఒక్కరిలో ఉంటే కనుక ఏ స్త్రీ పట్ల మనము అసభ్యకరంగా చూడడం కానీ మాట్లాడడం కానీ ఆలోచించడం కూడా జరగదు. అటువంటి ఆలోచనలు పూర్తిగా నిర్మూలించుకోవాల్సిన అవసరం ఈరోజు సమాజంలో ఉంది. అండ్ ఇండస్ట్రీస్లో కూడా ఇటువంటి అవకాశాలకు ఎవరైనా ముందుకు వచ్చినా కూడా ఇటువంటి కమిట్మెంట్స్ అన్న ఒక పదమే లేకుండా నిర్మూలించాల్సిన బాధ్యత ఈరోజు ఫిలిం ఛాంబర్స్ మీద కానీ ఇండస్ట్రీస్ యొక్క ప్రముఖుల మీద కానీ, సినీ డైరెక్టర్స్ కావచ్చు, ప్రొడ్యూసర్స్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, అవకాశాలు ఇచ్చేవారు కావచ్చు, పూర్తి ఈ యొక్క కాన్సెప్ట్, ఈ యొక్క కమిట్మెంట్ అనే పదాన్ని డిక్షనరీకి వెళ్ళి తీయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఏదైతే జరిగిందో జానీ మాస్టర్ కేసులో, ఈ నేరం కనుక నిరూపించబడితే ఆయనకు జీవితకాల ఖైదీగా ఉంటారు. కానీ నేరం జరిగినప్పటికీ కూడా ఈ యొక్క నేరాన్ని వెలుగులోకి తీసుకురాకపోవడము, లేట్ కంప్లైంట్ ఇవ్వడం వల్ల కేసులు కూడా నీరు కారిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎవరిపై ఇటువంటి అగాత్యాలు జరిగితే కనుక వెంటనే అది చట్టం దృష్టికి, ప్రభుత్వం దృష్టికి, పోలీస్ దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉంటుంది. లేట్ కంప్లైంట్ ఇవ్వడం వల్ల కేసులు నీరు గారిపోతాయి అని చెప్పేసి, ఒకవేళ నేరం అంటే ఈ యొక్క మైనర్ గర్ల్ అప్పటి నుంచి కూడా సెక్షువల్ అసాల్ట్ జరిగిందని అంటే కనుక ఈ కేసులో వెరీ పర్టికులర్లీ పోక్సో చట్టాలు ఖచ్చితంగా కఠినంగా శిక్షిస్తాయి. అండ్ ఒకవేళ అమ్మాయి మేజర్ అయిన తర్వాత కూడా ఇటువంటి నేరాలు జరిగినాయంటే sex with consent or without consent అయినా కూడా మైనర్ గర్ల్ అయితే కఠినమైన శిక్షలు ఉంటాయి. సో కాబట్టి ఇటువంటి వరవడిని పూర్తిగా నిర్మూలించాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క జానీ మాస్టర్ కేసు కోర్టు పరిధిలో ఉన్నది కాబట్టి కోర్టులు కూడా వీటిని పూర్తిగా విచారించి తీర్పునివ్వబోతున్నాయి. కాబట్టి సినీ పరిశ్రమలో రావాల్సిన మార్పులు ఏవైతున్నాయో కూడా ఆ పూర్తి మార్పులు సినీ పరిశ్రమలు అంటే ప్రముఖులు తీసుకోవాలి. అండ్ ఎవరైతే మాస్టర్స్, కొరియోగ్రాఫర్స్ కానీ, లేదంటే కనుక డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్, హీరోస్ కానీ ఇంకెవరైనా కూడా ప్రతి స్త్రీ పట్ల గౌరవప్రదంగా ప్రవర్తిస్తే ఇటువంటి సమస్యలు, ఇటువంటి కేసెస్ పునరుద్ధారం కావు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తాను.